హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో 1,00,000 వాలంటరీ పోస్టులను ఏ విధంగా రిక్రూట్ చేశారో 10th eligible పెట్టి ఇంటర్వ్యూ ద్వారా, కేవలం ఇంటర్వ్యూ ద్వారా రిక్రూట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ యొక్క జీతాలు 5,000 స్టార్టింగ్లో ఉండేది, ఇప్పుడు 750 రూపాయలు ఎక్కువ చేసి 5,750 రూపాయలు జీతం ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ లోపల కూడా మనకి 34,694 వాలంటరీ పోస్టులకు రిక్రూట్ చేయడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లుగా మనకు తెలిసిన విషయమే. దానికోసం అని చెప్పేసి మనకు 10th SSC memo original and caste income సర్టిఫికెట్లు మరియు రెసిడెన్స్ సర్టిఫికెట్లు కూడా అవసరం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏ విలేజ్ వాళ్ళు ఆ విలేజ్ లోపల మాత్రమే ఇది పోస్ట్ చేసుకోవడానికి అర్హులు. మరియు వాళ్ళ యొక్క బూత్ల వైజ్గా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు 10th తోటి స్టడీ ఆఫ్ చేసిన వాళ్ళకు ఈ యొక్క పోస్టులు అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. అంత మించిన వాళ్ళు ఇంటరు, డిగ్రీ వీళ్ళు వీటికి అప్లై చేసుకున్నట్టయితే లాస్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇంకా హయ్యర్ ప్రొఫెషనల్కు హయ్యర్ జాబులు ఎక్కువ శాలరీ పొందే జాబులు చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకు పోస్టల్లో పడ్డాయి, ఎన్ఐఏలో పడ్డాయి, కానిస్టేబుల్ ఇక ముందు గ్రూప్ 4 రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కానిస్టేబుల్కు ఇంటరు, డిగ్రీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎలిజిబుల్ ఉండే అవకాశం ఉంది. మళ్ళీ చూసుకున్నట్లయితే ఇప్పుడు పోస్టల్లో 10th class తోటి కూడా ఇంటర్ తోటి కూడా ఇంకా మంచి మెరుగైన జాబులు ఉన్నాయి. ఎన్ఐఏలో పడ్డాయి, నేవీలో పడ్డాయి, ఇంకా చాలా రిక్రూట్మెంట్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. గ్రూప్ డి 10th అడుగుతూ ఉంటాడు, ఇంటరు ఇంకా హై క్వాలిఫికేషనే. ఒకవేళ group D, RRB group D ఎక్కువ పోస్టులు పడే అవకాశం ఉంది. వీటన్నిటికి కూడా హై శాలరీ ఉంటుంది. ఇది మాత్రం తక్కువ శాలరీ కాబట్టి ఎవరైతే 10thతో మాత్రమే స్టడీ ఆఫ్ చేశారో వాళ్ళకు మాత్రమే యూజ్ అవుతూ ఉంటుంది, విలేజ్లో ఉండే వాళ్ళకు మాత్రమే. కాబట్టి మిగిలిన వాళ్ళు దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయకుండా ఓన్లీ 10thతో మాత్రమే స్టడీ ఆఫ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకుంటే చాలా బెనిఫిట్ అవుతుంది. ఓన్లీ 10thతో ఆఫ్ చేసిన వాళ్ళకి. మిగిలిన వాళ్ళు మిగిలిన వాటికి అప్లై చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ శాలరీ ఉండే అవకాశం ఉండే జాబులు చాలా ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు నేను చెప్పిన ఏవైతే సర్టిఫికెట్లో రెడీ చేసి పెట్టుకోండి, వాళ్ళకు ఎగ్జామ్ లేకుండా ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారానే ఈ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సంక్రాంతి తర్వాత ఈ యొక్క జాబులు మనకు ఫిలప్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ముందే ఈ గ్యాప్ లోపల అప్లై చేసి పెట్టుకుంటే వాళ్ళు అప్పటి వరకు సర్టిఫికెట్లు అనేటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు ఇక్కడ వివరాలు చూసుకోండి. ఓన్లీ అక్కడైతే మనకు 5,000, 5,750 ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా స్టార్టింగ్ తక్కువ 5,000 ఉంటాయి. ఆ 5,750 మళ్ళీ అదేవిధంగా 1000 1000 అట్లా పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి కొంచెం చాలా టైం పడుతుంది. మనకు 34,694 పోస్టులు ఇక్కడ మనకు బూత్ వైజ్గా ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన పోస్టులు అంతకంటే ఎక్కువ చదివిన వాళ్ళకు మిగిలిన పోస్టులు చాలా ఉన్నాయి. నేను అంతకుముందు వీడియోలు చేసి పెట్టాను, అవి చూడండి. ఇంకా లేటెస్ట్ పోస్టులు కూడా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను, వాటి కోసం మిగిలిన వాళ్ళు ప్రయత్నం చేయండి. కేవలం ఇది మాత్రం విలేజ్లో ఉంటూ 10thతో స్టడీ ఆఫ్ చేసిన వాళ్ళకు మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది. వాళ్ళు మాత్రమే ఈ యొక్క పోస్టుల కోసము అప్లై చేయండి. Okay, thank you.